సన్నబియ్యం పంపిణీ ఖర్చులో మెజార్టీ వాటా రాష్ట్ర ప్రభుత్వానిదేనని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. అరవై ఐదు శాతం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుండగా కేవలం ముప్పై ఐదు శాతం మాత్రమే కేంద్రానిదని, ఈ విషయంలో బీజేపీ అవాస్తవాలు మాట్లాడుతుందని మండిపడ్డారు. సూర్యాపేట రెండో వార్డులో సన్నబియ్యం లబ్ధిదారుడు పాలడుగు శ్రీనివాస్ ఇంట్లో లబ్ధిదారుడు కుటుంబంతో కలిసి భోజనం మంత్రి భోజనం చేశారు. సన్నబియ్యం సరఫరాలో క్వాలిటీ, క్వాంటిటీకి అధిక ప్రాధాన్యం ఇస్తున్నామని, సరఫరాలో ఏమైనా లోపాలుంటే నేరుగా ఫిర్యాదు చేయొచ్చని మంత్రి స్పష్టం చేశారు.
నేను చాలా సంతోషిస్తున్నా. మరి వెంకటయ్య గారు వారి కుటుంబ సభ్యులతో ఇద్దరు కూర్చొని భోంచేస్తున్నాం. అన్నం మంచిగున్నది. మరి ఒక మనిషికి సరిపోయే నెలకి సరిపోయే ఆరు కిలోల బియ్యం ఇస్తున్నాం దీని కింద. ఇప్పుడు సుమారు పదమూడు వేల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టి మూడు కోట్ల పది లక్షల మంది జనాభాకి ఉచితంగా ఆరు కిలోల సన్న బియ్యం ప్రతి రేషన్ కార్డు లబ్ధిదారికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గత పదేళ్లుగా గతంలో ఉన్న పాలకులు నిర్లక్ష్యం వహించిన విషయంలో కుటుంబంలో అదనపు సభ్యులను చేర్చడం, పాత కార్డులలో కొత్త కార్డులు ఇచ్చే ప్రక్రియ కూడా నిరంతరం కొనసాగుతుంది. ఆ ప్రక్రియ కూడా ముందుకు పోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నా.